వర్షాలకు ఏలూరు జిల్లాలో చాలా చోట్ల రహదారులు దెబ్బతిన్నాయి. ఎక్కడికక్కడ బురదమయంగా మారి వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. వేసవి కాలంలో రోడ్లు వేయకపోవడం, మరమ్మతులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవడంతో పరిస్థితి ఎప్పటిలానే కనిపిస్తుంది. ముఖ్యంగా జంగారెడ్డిగూడెంలో పరిస్థితి దారుణంగా ఉంది.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో రోడ్లు పూర్తిగా పాడయ్యాయి. నూజివీడు, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, కైకలూరు, కలిదిండి మండలాల్లో రోడ్లు ఛిద్రమయ్యాయి. నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి, ముసునూరు మండలం సింహాద్రిపురం, ముసునూరు, గోపవరం, వేల్పుచర్ల మీదుగా ఏలూరు వచ్చే ప్రధాన రహదారి పూర్తిగా ధ్వంసమై రాకపోకలకు ఆటంకం కలుగుతోంది. చింతలపూడి, జంగారెడ్డిగూడెం రహదారి 8 కిలోమీటర్ల మేర గుంతలు పడి అధ్వాన్నంగా మారింది. కొద్దిపాటి వర్షం కురిసినా గుంతల్లో నీరు నిలిచి ప్రమాదకరంగా మారుతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లోనూ రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ప్రయాణికులు ప్రమాదాల బారిన పడుతున్నారు. జంగారెడ్డిగూడెం మండలంలోని రహదారులు అధ్వాన్నంగా మారాయి. అశ్వారావుపేట రోడ్డు, ఏలూరు రోడ్డు, శ్రీనివాసపురం రోడ్డుపై భారీ గుంతలు ఏర్పడ్డాయి. కొవ్వూరు రోడ్డు నుంచి బైపాస్కు వెళ్లే రోడ్డుతో పాటు పలు అంతర్గత రహదారులు నిర్మించినందున బురదమయంగా మారాయి. దేవులపల్లి, లక్కవరం, లక్కవరం అమ్మపాలెం, తాడువాయి, ఏ పోలవరం, బయ్యనగూడెం, కేతవరం, లక్కవరం, నిమ్మలగూడెం రోడ్లు గుంతలమయంగా మారాయి. గుంతల్లోకి వర్షపు నీరు చేరి వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు.
రోడ్లు పెద్ద పెద్ద గోతులతో నిండి ఉన్నాయి. జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రధానంగా మసీద్ సెంటర్ గానీ, బస్టాండ్ సెంటర్, ఏలూరు రోడ్డులో పెద్ద పెద్ద గోతులు పడి ఈ రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రాక్టర్లు, వాహనాలు తిరగబడిపోతున్నాయి. అయినప్పటికీ అటు మున్సిపాలిటీ వారు కానీ, లేకపోతే ఇటు ఆర్ఎంబీ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. వెంటనే పట్టించుకోవాలి. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. స్కూల్ పిల్లలు స్కూల్కి లేనప్పుడు పడిపోతున్నారు. అటువంటి రోడ్లు వెంటనే వేయాలి. ఈ జంగారెడ్డి డివిజన్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా మొత్తం ఏలూరు రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది.
గత 2 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఇటు ఏలూరు జంగారెడ్డిగూడెం కానీ, దేవులపల్లి నుంచి లక్కవరం, ఆ లక్కవరం నుంచి దూబచర్ల వెళ్ళేటువంటి రోడ్డు, అదేవిధంగా ఈ జంగారెడ్డిగూడెం టౌన్ నుంచి మురగలంపల్లి మీదుగా రౌతుగూడెం వరకు వెళ్ళేటువంటి రోడ్డు, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వర్షాకాలం వచ్చిందంటే ఎవరు కూడా వాహనాలు వెళ్ళలేనటువంటి పరిస్థితి, మనుషులు కూడా నడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈ రోజున కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అనేటువంటి నిర్మిస్తామని చెప్పారు, కానీ చాలా ప్రాంతాల్లో జరుగుతున్నాయి. కానీ చింతలపూడి నియోజకవర్గ విషయానికి వచ్చేటప్పటికి మాత్రం ఇంకా ఏ రకమైనటువంటి రోడ్డు నిర్మాణాలు కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు.
ఏలూరు జిల్లా కలిదిండి మండలం మూల్లంక, పెదలంక ప్రధాన రహదారిపై సుమారు 7 కిలోమీటర్ల మేర గుంతలు పడి ధ్వంసం కాగా వాహనదారులు అవస్థలు పడుతున్నారు.